ఆ, పట్టుకోండి సార్, పట్టుకొని మాట్లాడండి, పట్టుకొని మాట్లాడండి.
Okay, good morning Vestige. Hi, good morning. వెస్టీజ్లో నేను చాలా సంవత్సరాల కిందట, అంటే రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయినా. కానీ దీని గురించి మొత్తం తెలుసు, కానీ వేరే పనులు ఉండడం వల్ల దీన్ని కొంచెం నెగ్లెక్ట్ చేయడము, నెగ్లెక్ట్ చేస్తూ ఇందులో ప్రొడక్ట్ అయితే వాడుకున్నా, వాడుతూ ఆ, వస్తున్నా, కానీ బిజినెస్ పరంగా దీన్ని ఎంటర్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే, మా అమ్మ ఆ, రైలు మిల్ రైల్లో ప్రయాణం చేస్తూ చెర్లపల్లిలో పడిపోయింది. సికింద్రాబాద్ ఎక్కింది, రైలులో ఎక్కి చెర్లపల్లిలో పడిపోయింది. రెండు చేతులు రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, తల మొత్తం మధ్యలో పగిలిపోయింది. ఆ ఆ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళది ఆ గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయితే మా అప్లైనర్ డెబ్బ శ్రీనివాస్ బెల్లంపల్లిలో ఉంటాడు. ఆయన ఇక్కడ హాస్పిటల్లో వర్క్ చేసేది, ఫార్మసిస్ట్గా ఎంఫార్మా చేసిండు ఆయన, మా కొలీగ్ ఆయన. అయితే ఆయన మాకు కొంచెం అమ్మకు ఈ ప్రోడక్ట్ వాడాలని చెప్పి ఇందులో చాలా ప్రొడక్ట్స్ వాడినాం. ఇందులో చాలా ప్రోడక్ట్ వాడడం వల్ల మా అమ్మ చాలా బాగా కురైంది. అప్పటి నుండి మా పిల్లలకు కానీ, మాకు నలుగురు పిల్లలు, వాళ్ళకు ఇన్విగో పౌడర్ కానీ చాలా ప్రొడక్ట్స్ వాడుతున్నాం. సబ్బులు, పేస్ట్లు, వంట ఆయిల్. ఆయిల్ అయితే ఈరోజు ఖచ్చితంగా మనం వాడాలి. ప్రతి ఇంట్లో మనం ఈ ప్రోడక్ట్ వాడుకుంటే మంచిది. ఎందుకంటే గుండె ఒక్కసారి ఆగిపోయింది అనుకో, మనిషి అవుట్. ఒకసారి ఆగిపోయి పోతే మళ్ళీ మనకు జీవితం లేదు. కాబట్టి దేవుడిచ్చిన జీవితాన్ని మంచిగా కొనసాగించాలంటే, ఇది బయట పబ్లిక్ తెలియట్లేదు, మనం వెళ్ళి చెప్తున్నాము. నేను ఫుల్ టైం వెస్టేజ్ చేయాలని మంచిగా తయారయ్యి రెడీ అయ్యి ఈ విధంగా వచ్చాను, తిరుగుతున్నాను, బయట మార్కెట్కి వెళ్ళి చెప్తున్నాను. కానీ చాలా మందికి ఏముందంటే చాలా రకాల నెగటివ్స్ ఉన్నాయి తప్ప దీన్ని పాజిటివ్గా తీసుకోవట్లేదు. ఆ నెగటివ్ పోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. మంచి అనేది స్ప్రెడ్ కావాలంటే చాలా కష్టం. కానీ చెడు ప్రభా చెడు దీనికి ఆ, వెళ్ళాలంటే చాలా తొందరగా వెళ్తుంది. ఇంకో కొన్ని వీడియోలు చూసిన ఇందులో వెస్టేజ్ చేయకండి, వెస్టేజ్ చేసి మేము మా చేతులు కాలు కాల్చుకున్నామని కొంతమంది వీడియోలు చేసిండ్రు. నేను అది చూసిన, ఏంది ఇంత మంచి వెస్టేజ్ వీళ్ళు ఇలా చెప్తులేదు అని చెప్పి కొంతవరకు దాన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, ఓహో, మంచి పైన చెడు ఎప్పుడైనా ప్రభావం చూపడానికి, మనుషులను చెడ్డదారిలో పట్టించడానికి ఇది ఒక మూల కారణం అని నేను తెలుసుకున్నా. వెస్టీజ్లో ఏమాత్రం నష్టం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. బయట మనము సామాన్లు కొనుక్కుంటున్నాం, తెల్లారు లేస్తే ఏదో ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటున్నాం దుకాణాలకు వెళ్ళిపోయి. ఆ దుకాణంలో వాళ్ళు వాళ్ళు తయారు చేయరు, మన అవసరం నిమిత్తము, ప్రజలు అవసరం నిమిత్తము అప్పటికప్పుడు పనులు అయిపోవాలి. ఏదో పెద్ద బిజీ ఉన్నట్టు చేసి ఫీల్ అయ్యి ఇందులోకి రావట్లేదు చాలామంది జనాలు తప్ప. కానీ అస్సలు డైరెక్ట్ సేలింగ్ బిజినెస్ అంటే దీన్ని మనము కరెక్ట్ వేలో నడిపిస్తే ఎవ్వరు కూడా అన్ఎంప్లాయ్మెంట్ ఉండరు. దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గిపోతుంది. నేను ఒక నమ్మిన ఏంటంటే తెలుసా, ఒక ఐడి తీసుకుంటే మనం ఒక ఎంప్లాయీగా జాయిన్ అయినట్లు లెక్క. మీకు అర్థమైందా ఇది? నాకు ఈ సీక్రెట్ అర్థమైంది. అర్థమైందా? అప్పటి నుండి నేను తిరుగుతూనే ఉన్నా, తిరుగుతున్నా కానీ ఎంత చెప్పినా జనాలు ఎట్లున్నారంటే మోటు రాలిపోయిన రాతి బండలు లెక్క నిలబడ్డారు. ఇందులో ఏదో తప్పు ఏదో ఉంది, మాకు ఇది ఇది వద్దు. నిన్న ఇద్దరు పేషెంట్లతో మాట్లాడినా, నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఉన్నారు, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. అన్నా బయట షుగర్ వ్యాధికి వాళ్ళు ఇంజక్షన్ వేసుకుంటున్నారు, దీనివల్ల మీ కిడ్నీలు ప్రాబ్లం అవుతాయి, మీ నరనరాలకు వెళ్ళి రక్తము ప్రాబ్లం చేస్తుంది అని చాలా మాట్లాడుతూ చెప్తున్నారు. వాళ్ళే చెప్తున్నారు ఈ ఏజ్ వాళ్ళు వేసుకోవద్దు, దీన్ని వేసుకుంటే డయాలసిస్కి పోతాము, మనకు ప్రాబ్లం అవుతుందని వాళ్ళే చెప్తున్నారు. నేను వెస్టేజ్ గురించి మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, ఏ వెస్టేజ్ వేస్ట్ అని అంటారు. అరే నాయన, నువ్వు మనసు పెట్టి విను. నువ్వు వయసులో పెద్దోనివైనా చిన్నోనివైనా శాస్త్రం మొత్తం వినకుండా నువ్వు తప్పనట్టు చెప్తావు చెప్తావా? మనకు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. కానీ మనమేం చేయాలంటే మనము వాటిని ఓవర్కమ్ చేసేంతగా నేర్చుకోవాలి. అర్థమైందా? వాటిని ఓవర్కమ్ చేయాలి. వాళ్ళ ప్రశ్నలను నేను చాలామంది దగ్గర వెళ్ళినప్పుడు ఏమైందంటే నన్ను డీమోటివేట్ చేసేళ్ళు. చేసినప్పుడు ఏ ఇది దీన్ని ఏం చెప్తాంలే, మన పనులు మనం చూసుకుందాంలే, అట్లా కూడా నేను చాలా డిసప్పాయింట్ అయినా. అట్లా కూడా నేను చాలా డిసప్పాయింట్ అయినా. మనము ఎవరమైతే వచ్చినామో, వెస్టేజ్లో నిలబడ్డామో, మనము ఇక్కడ నుండి ఏం చేయాలంటే డిమోటివేట్ కావద్దు. ప్రతిరోజు మనకు మనమే సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకోవాలి. హలో, సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకోవాలా? ఇంకొక వాస్తవం విషయం ఏం తెలుసా, వెస్టేజ్ గురించి మనకు తెలుసు, బయట ఉన్న కూడా తెలియదు. వాళ్ళు డిమోటివేషన్ చేస్తే మనము అయిపోతూ ఆగిపోతున్నాం. ఇది పెద్ద ప్రాబ్లం. ఇది నేను ఓవర్కమ్ చేయలేక చాలా తంటాలు పడుతున్నా. ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు అన్న ఇంత మంచిగా రెడీ అయినాం కదా, రెడీ అయి వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు అన్న ఇది వెస్టేజ్ ఉంది, ఇట్లా ప్రొడక్ట్స్ ఉన్నాయి చాలా, అసలు నీకు ఏ టు జెడ్ అన్ని రకాల ప్రొడక్ట్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఆ డీమార్ట్కో ఇంకో మార్ట్కో ఏదో కిరాణా షాప్కో వెళ్ళి కొనుక్కుంటావు, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు విని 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 ఏ మూతం తమ్ముడు అక్కడికి అంటే మనుషులు కూడా ఎట్లా తయారైందంటే బద్దకాసులో తయారైపోయారు. సో నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, నేను కూడా ఆ బద్దకస్తులాగా ఉన్నా కాబట్టి మరి ఇంతవరకు సాధించలేకపోయినాం. ఇక్కడ నుండి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు నేర్చుకుంటూ ప్రతిరోజు ప్రజల దగ్గరికి వెళ్ళాలా. దీన్ని చేతపట్టు వెస్టేజ్ చేతపట్టుకున్న మనము ఒక జాబుని చేతపట్టుకున్నట్టు లెక్క. ఒక హాస్పిటల్లో ఒక ఒక వ్యక్తి ఆ జ్వరం వచ్చి పడిపోతే హాస్పిటల్ బాగుపడుతుంది, అర్థమవుతుందా? ఒక వ్యక్తి ఫైనాన్షియల్గా వీక్ అయితే ఆయనకు బయట ప్రోడక్ట్ కొనుక్కునే అవకాశం ఉండదు. పని చేసుకొని డబ్బులు సంపాదించుకొని వాళ్ళ అవసరాలు కొనుక్కోవాలి. ఇక్కడ వెస్టేజ్లో ఏముందంటే సీక్రెట్, మనము పది మందికి సపోర్ట్గా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే మన లీజర్ టైంలోనే ఉన్న టైంలో వేరే పనులు చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఆ పనులు చేసుకుంటూ మనం ఈ ప్రోడక్ట్ గురించి చెప్పి వాళ్ళని ఒప్పించగలిగితే వాళ్లకు మనము రెండు రకాలుగా హెల్త్ ఇస్తాం, వెల్త్ ఇస్తాం, ఆదాయం వస్తుంది. ఇది ప్రజలు జీర్ణించుకోవడానికి చాలా తంటలు పడుతున్నారు. ఇందులో ఏదో మోసం ఉంది, ఏదో మోసం ఉంది. మన ముందు సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ కంపెనీ రోజు సబ్బు వాడినాం, సంతూర్ సబ్బు వాడుతున్నాం మనము, కారు వచ్చిందా, క్యాష్ బ్యాక్ వచ్చిందా, ఇంకేమన్నా వచ్చిందా? ఏమి రాలే. ఈ సీక్రెట్ మనకు మాత్రమే తెలుసు, బయట ఉన్న జనాలకు తెలియదు. సో వేరే దేశాలు డెవలప్ కావడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ లాజిక్లు తెలుసు. మన ఇండియా లాంటి దే దేశాలే చాలా మూఢనమ్మకాలతో వెళ్తారు. నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అంటారు, ఇక నాలుగు కాళ్ళు అంటే వాళ్ళు ఒప్పుకోరు. మనం కూడా ఆ ఆ పరిస్థితులు వచ్చినాం కాబట్టి మనం దాన్ని ఒప్పియడానికి ప్రయత్నం చేద్దాం. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం, మన ప్రోడక్ట్ మనం కొనుక్కుందాం, దాన్ని మనం షేర్ చేద్దాం, ఇతరులను కూడా మంచి మార్గంలో నడిపిద్దాం. అందరికీ గుడ్ మార్నింగ్, thank you. చెప్పండి.
ఎప్పుడు వచ్చింది, ఏ ఇయర్లో వచ్చింది అవకాశం?
నేను రెండు వేల పద్దెనిమిదిలో చేరైనా రెండు వేల పద్దెనిమిదిలో చేరైనా దీని ప్రోడక్ట్ వాడుతున్నా. ఇంకా నాకు మా అమ్మ ప్రాబ్లం ఉన్నాయి కదా, ఆ రాడ్లు కూడా అట్లా ఉన్నాయి. ఇంకా ఇన్విగో పౌడరు, ట్యాబ్లెట్లు, నూనె, చాలా ప్రో ప్రొడక్ట్స్ వాడినాం. తల మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వలిగింది. ఒక రెండు మూడు గంటల తర్వాత కుట్లు వేయించిన. రెండు మూడు గంటలు కాదు, పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు పడ్డ మనిషి నేను దాన్ని చూసి, ఆ తల వలిగిన మనిషిని మా అమ్మని చూసి నేను మధ్యాహ్నము మూడు గంటలప్పుడు కుట్లు వేయించిన. అట్లా వేయించిన మనిషికి ఈ ప్రోడక్ట్ వాడిపించిన మా అమ్మకు బాగా అయింది. ఇప్పుడు ఇప్పుడు ఊరి దగ్గర ఉంది, మంచిగా ఉంది. గాంధీ హాస్పిటల్లో ఇచ్చిన మెడిసిన్తో మన మా అమ్మ అయితే కూరికాలి, నాకు తెలుసు అది. నేనే కొన్నా కదా మందులు, మా అప్లైనరే కొనుక్కొచ్చేది పాపం ఆయన. అందుకోసమని మన అప్లైనర్లు ఇంకోటి చెప్పాలంటే మన అప్లైనర్కు మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆయన చిన్నగా ఉన్నాడా పెద్దగా ఉన్నాడా, ఆయన భౌతిక దాని మీద డిపెండ్ అయ్యి కాదు, కానీ ఆయనకున్న నాలెడ్జ్ని బట్టి మనము ముందుకెళ్ళాలి.
అది విలువిచ్చినప్పుడే మనము ఇందులో నిలబడగలుగుతాం. చెప్పండి సార్.
ఇప్పుడు పద్దెనిమిదిలో వచ్చింది సార్, ఇది ఇరవై ఐదు, మరి ఏడు సంవత్సరాలు అయింది. మధ్యలో మీరు ఏం చేసారు? వేరే ప్రొఫెషన్ ఏం చేసారు మీకు? దాంతో పాటు ఇప్పుడే వెస్టీజ్ సీరియస్ చేయాలని ఎట్లా ఎందుకు అనిపించింది?
ఇక నాకు ఏ రకరకాల పనులు ఉన్నాయి. ఎందుకంటే నాకు చిన్న పిల్లలు, పిల్లలను చూసుకోవాలి, మా ఆవిడని చూసుకోవాలి, వాళ్ళని డ్యూటీ దించాలి, చిన్న జాబ్ చేస్తుంది.
దానికోసం వేరే జాబ్ చేసారా సార్ మరి?
ఆ కొన్ని డిస్టర్బెన్స్ వస్తూ నేను ప్రోడక్ట్ అయితే కొనుక్కుంటున్నా. నేను కూడా మధ్య మధ్యలో చెప్పడానికి ప్రయత్నం చేసేది అందరికీ. ఇట్లనే చెప్పడానికి వెళ్తున్నప్పుడు ఎట్లా అంటే వాళ్ళు నన్ను వాళ్ళ జ్ఞానంతో, అంటే నేను పోయేది పెద్ద పెద్ద మనుషుల దగ్గరికి. నా రిలేషన్ ఎట్లుందంటే అంత తల పండిపోయిన మనుషులతో తిరుగుతాను నేను కొద్దిగా. వాళ్ళు నన్ను డిమోటివేషన్, ఏ వెస్టేజ్ అది పిస్టేజ్ అని అద్దనే కథకు తీసుకొచ్చిన వాళ్ళు కొంతమంది. వాళ్ళ మాటని కూడా నేను కొన్ని రోజులు పక్క పెట్టేసిన. కానీ నాకు అర్థమైంది ఏంటంటే మనం బాధలో ఉంటే, కష్టాల్లో ఉంటే ఎవ్వరు రూపాయి సాయం చేయడు. అర్థమైందా? ఇప్పుడు రోజు మనకు పది రూపాయలు లేవంటే ఎవరైనా ఇస్తాడా? ఇక్కడ వెస్టేజ్లో లక్షలు సంపాదించే మనుషులను చూస్తున్నాం. లక్షలు కాదు, అసలు వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోయింది. ఫస్ట్ లీలావర్ణ మేడం మా అప్లై అప్లై పైన ఉంటుంది. ఆమె ఒక నర్సుగా జాబ్ చేస్తూ వాళ్ళ ఆయనకు మోకాళ్ళ నొప్పులు ఇందులో వాడిన ప్రోడక్ట్తోని తగ్గించుకొని ఇళ్ళకి వచ్చి ఇప్పుడు ఆయన మూడు కార్లు తీసుకున్నది ఆ మేడం. కోటేశ్వరరావు మా లైన్లో ఉంటాడు ఆయన, పెద్ద మనిషి. ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండి ఆయన లీజర్ టైంలో పార్ట్ టైంగా చేసుకుంటూ ఆయన కారు అచివర్ అయ్యిండు. మంచి పెద్ద కారు తీసుకున్నాడు, పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు. నాకున్న కారు అమ్మేసుకున్న కరోనా టైంలో. అర్థమైందా? నేను నమ్మ నమ్మి నమ్మనట్టుగా నీళ్ళ యాక్షన్ చేస్తే కూడా కుదరది. నిలబడ్డమా గట్టి చేయాలి, లేదంటే పక్క పెట్టేయాలి. పక్క
ఇప్పుడైతే డిసైడ్ అయ్యారు సార్. మరి ఏ పాయింట్ మీద డిసైడ్ అయ్యారు? సీరియస్గా చేస్తున్నారు. నాకు ఆ రోజు కూడా సార్లు బయట ఏదో ఒక చెట్టు కింద బండి పెట్టుకొని ఒక టేబుల్ వేసుకొని ప్రోడక్ట్ పెట్టుకొని డెమో కిట్ పెట్టుకొని వచ్చేటోళ్ళకందరికీ చెప్తున్నారు, ఎవ్వరు అనేది కాదు.
అగో నా నాకు నాకు మోమాటం వద్దిగా. నేను ఒక్క డిసైడ్ అయిపోయినా. మోమాట పడితే ఎవరు రూపాయి ఆపదలు ఉంటే ఇచ్చేటోడు ఎవ్వరు లేడు. ఇందులో మనకు ఫారెన్ ట్రిప్స్ ఉన్నాయి, హౌస్ ఫండ్ ఉన్నది, కార్ ఫండ్ ఉన్నది, బ్యాంక్ బ్యాలెన్స్ మిగులుతుంది. కొనుక్కుంటే మనకు థర్టీ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి. ఇందులో అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, నష్టం లేదు. ఇంకోటి, ఇది డైరెక్ట్ సేలింగ్ కాబట్టి నాకు దీని మీద అవగాహన ఉన్నది. ఈ అవగాహన మనం చెప్పడానికి మోమాట పడుతున్నాం, వేరే వేరే పనులు పెట్టుకొని. ఇవన్నీ పక్కన పెట్టి ఇది చేయాలనిపిస్తుంది ఇప్పుడు. అందుకే ఇట్లా తయారైనా ఓ సూట్ కేసు పట్టుకున్నా మంచిగా తయారై రోజు బయలుదేరుతున్నా. అయినా ఇంకా మోమాటం పోవట్లేదు. ఇన్ని సంవత్సరాలు ఫీల్డ్ చేసి నాకైతే మోమాటం ఉంటే కొత్తగా ఉన్నోనికి ఆనికెంత మోమాటం ఉంటుంది?
అందుకోసమని నేను ఇప్పుడు ఫీల్డ్ వర్క్లో తిరుగుతున్నా, అక్కడ పోయినా ఇక్కడ పోయినా ఇక్కడ పోయినా వాళ్ళు ఏమని నన్నే డిమోటివేట్ చేస్తున్నారు. జైన్ కావట్లేదు జనాలు. ఆధార్ కార్డు ఇచ్చి జైన్ కాయంటే బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం రాసిచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. సో మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాం. ఈ ప్రాబ్లమ్స్ పోవాలంటే మనం నిలబడాలి. సీక్రెట్ ఏం లేదు ఇక్కడ. నిలబడాలి, చెప్పాలి, నిలబడాలి, చెప్పాలి. నేను చెప్పినాక పెద్ద బ్యానర్ చేయించిన ఒకటి బ్యానర్ చేయించి పెట్టుకొని చూస్తున్నా అక్కడక్కడ చెట్ల కింద అక్కడిక్కడ బ్యాంకు దగ్గర ఇక్కడ అక్కడ పెడితే ఇట్లా చూసుకుంటూ పోతున్నా అంతే. పిచ్చోళ్ళు చూసినట్టు చూస్తున్నారు వాళ్ళు జనాలు. ఒక కారు వచ్చు కదా టక్కరా ఈ పిచ్చోళ్ళ సంగతి ఆడిపిస్తాను చూస్తున్నా. కానీ చూద్దాం, పైన దేవుడిని కింద మనం ఉన్నాం, మనం ఆట ఆడాల్సిందే.
మీరు అప్పుడు చేసిన ఐడి సార్? మీరు మళ్ళీ ఏమన్నా ఐడి స్టార్ట్ చేసుకున్నారా?
లే లే ఐడి పాత ఐడి, అదే ఐడి.
అదే ఐడి, పాత ఐడి చేసిన ఐడి మీరు
ఇంకోటి ఇందులో సీక్రెట్ ఏంటంటే మనం ఒకసారి ఐడి తీసుకుంటే ఎన్ని సంవత్సరాలు అయినా ఐడి తీసేయరు. నేను దాదాపు హైదరాబాద్కి వచ్చిన తర్వాత నేను దాదాపు రెండు వేల ఏడులో ఆరులో వచ్చిన హైదరాబాద్కు నా డిగ్రీ చదువు కంప్లీట్ చేసుకొని నేను రకరకాల జాబులు మార్చిన. నాకున్న క్వాలిఫికేషన్ బట్టి, నా చదువుల నిమిత్తం బట్టి స్కూళ్ళలో చేసిన, బయట మార్కెటింగ్ చేసిన, చాలా పనులు చేసిన.
మీరు ఏం చదువుకున్నారు?
నాది ఎంఎస్సి బీఈడమ్మా,
ఎంఎస్సి బీఈడి.
ఎంఎస్సి బీఈడి నాది. ఈ హైదరాబాద్లే కాదు, చుట్టుపక్కల అన్ని రకాల దాదాపు చాలా కంపెనీలలో జాబులు చేసిన, సూపర్వైజర్ చేసిన, అన్నీ చేసిన. ఎందులో కూడా మనకు ఒకసారి ఏదన్నా ఏమంటారు ఆఫర్ లెటర్ ఇచ్చిందంటే అందులో అందులోంచి బయటకు వస్తే మళ్ళీ మన జాబ్ అక్కడ ఉండదు ఇక. కానీ వెస్టేజ్లో బ్యూటీ ఏంటంటే మనం ఒక్కసారి ఐడి తీసుకుంటే అట్లా నిలబడిపోతుంది. ఇది నేను అనుకున్నా కాబట్టి మన ఐడి తీసేయలేదు కాబట్టి దాని మీద రన్ అవుతున్నా, ఇచ్చిన వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నా. మనల్ని డిమోట్ చేయడానికి ప్రతిరోజు ప్రతిరోజు జనాలు ఉన్నారు. మనం వచ్చిన వాళ్ళు ఏమైతే ఉంటా ఉన్నామో చదువు, ఇంకోటి తెలుసా, ఇక్కడ చదువు ఎవరు అడిగట్లేదు. ఇది చాలా మంచి అవకాశం మనకు. ఒక చిన్న జాబ్కు పోవాలన్నా, చిన్న ఫ్యూన్ జాబ్కు పోవాలన్నా నీ క్వాలిఫికేషన్ చూస్తారు, నీ ఏజ్ బార్ చూస్తారు, నీ అన్ని రకాల చెక్ చేసే జాబ్ ఇస్తారు. కానీ వెస్టేజ్లో బ్యూటీ ఏంటంటే బాబు నువ్వు పని చేసుకొని నీ మందులు నీ వస్తువులు కొనుక్కొని వాడుకొని నీకు నోరుండి చెప్పగలిగితే నీకు డబ్బులు వస్తాయి. చాలా సింపుల్గా ఉంది. అసలు దీన్ని చేయలేకపోతున్నామంటే మనదే దురదృష్టకరం. నేనైతే చాలా ఫీల్ అవుతున్నా. రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే ఇప్పటి వరకు నా లెవెల్ ఎక్కడనే ఉండాలి. ఈరోజు నా పరిస్థితి ఏంటంటే అన్ని పనులు మొదలుపెట్టుకొని అవన్నీ కాదు, ఇది చేస్తేనే బెటరు. పెట్టుబడి లేదు మనకు, చేతిలో పని ఉన్నది, ఈ పని పట్టుకొని తిరగాలి. సూట్ కేసులో వంటి పెట్టుకున్నా, బ్రోచా చేయించుకున్నా తిరుగుతున్నా.
జనాలు బండలాంటి జనాలు ఉన్నారు. ఆ బండలను బలగొట్టాలంటే మనం రోజు రోజు ఏం చేయాలంటే రోజు ప్రిపేర్ కావాలా, రోజు ప్రిపేర్ అయితేనే ఉండాలి, సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకోవాలి. మరి మనం మనం ఇంకా ఈ ఈ వెస్టేజ్ ఇంకోటి గొప్ప అవకాశం ఏంటంటే మనం ఇట్లా మీటింగ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. మనం అందరం కలిసి ఇక్కడ మోటివేట్ కావచ్చు, టైం ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా మంచి విషయాలు నేర్చుకొని బయటికి వెళ్ళి బండ లాంటి మనుషులను వాళ్ళ వాళ్ళ హృదయాలను అసలు కదిలించేయాలి. అసలు ఇన్ని ఉన్న వాస్తవాలు చెప్తే వాళ్ళు ఇంకో రకంగా అనుకుంటారు, కానీ మనం వాస్తవాలు మాట్లాడుతూనే ఉండాలి. వాస్తవం మాట్లాడితే వాస్తవం ఒకప్పుడు వాళ్ళు వినడానికి అవకాశం ఉంటుంది. వాస్తవం మాట్లాడకుండా మనం దీన్ని దాచి పెడితే, ఎంత దాచి పెడితే బయట అంతా దీని గురించి వేరే రకంగా చెప్పే జనాలు ఉన్నారు. కాబట్టి వెస్టేజ్లో జాయిన్ అయిన మనం ఏం చేయాలంటే కలిసి కట్టుగా యూనిట్గా మనం వర్క్ చేస్తూ వేరే వాళ్ళని ఇందులోకి తీసుకురావాలి. మనం ఒక ఐడి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం తప్ప వాళ్ళని ఏ రూపాయి సింగిల్ రూపాయి కూడా తీసుకోవట్లేదు. బయట కంపెనీలు చాలా కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక కంపెనీలో డబ్బులు కట్టినా, ఒక ఎలక్ట్రిక్ స్కూటీ కోసం పదిహేను వేలు కట్టిన, ఇంకా ఐదారు కట్టించిన. ఆ ఎలక్ట్రిక్ స్కూటీ ఏమైపోయిందో నాకు తెలుస్తలేదు, కానీ అది గమ్ అయిపోయింది. అట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి, అవి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. కానీ ఇందులో మనం ఎవరు డబ్బులు కట్టించే పని లేదు. నీ సామాను నువ్వు కొనుక్కోవాలి అంటే కూడా వీళ్ళకు బద్దకస్తులు బాగున్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే సింపుల్గా హార్డ్ వర్క్ చేయాలి. ఏం చేయాలి? హార్డ్ వర్క్ చేయాలి. ఇలా ఇంకో రహస్యం ఏం లేదు. ఐడి తీసుకున్నామా హార్డ్ వర్క్ చేయాలి, నిలబడాలి, మార్కెట్లో కొట్టాడుతూనే ఉండాలి. నిన్న ఎక్కడి నుంచో రాజస్థాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద దుకాణాలు పెట్టుకొని మంచిగా వాళ్ళ యూనిట్ ఎట్లా, నేను వాళ్ళ లాజిక్ ఒకటి నేను కనుక్కున్నా ఏంటంటే, వాళ్ళు ఏం చేస్తారంటే ఒకరు ఆ దుకాణం పెట్టుకోవాలంటే పది మంది కలిసి కొంత అమౌంట్ వేసి వాళ్ళకు సాయం చేస్తారట. ఆ యూనిట్ కూడా మనకు లేదు. సో మనకు అట్లా.